హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి వరదలకి చాలా జిల్లాల్లో కూడా ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో వరదలు వర్షాలు వచ్చేస్తున్నాయి కదండి. ఆ వరదలు వర్షాల వల్ల చాలా మందికి ఇళ్లల్లోకి అయితే నీళ్ళైతే వచ్చేసాయి భయంకరంగా. అలాగే చాలా మందికి వాహనాలు కూడా కొట్టుకుపోయాయి. అలాగే చాలా మందికి ఇంకా ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. అలాగే ఇంకా వచ్చేసి చాలా మందికి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పాడైపోయాయి. బైకులు రిపేర్లు వచ్చాయి, కార్లు రిపేర్లు వచ్చాయి. వీటన్నిటికీ కూడా మనకు ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుంది, ఒక ఇంటికి ఎంత డబ్బులు ఇస్తుంది, అలాగే ఒక వాహనానికి ఎంత డబ్బులు ఇస్తుంది, వీరందరికీ ఎన్ని రకాల సరుకులు ఇస్తున్నారు, అలాగే ఎన్ని రకాల అలాగే ఇంకా ఏమేమి ఇస్తున్నారు, ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, నష్టపోయిన వారికి అందరికీ కూడా ఏమేమైతే ఇవ్వబోతున్నారు అనే దాని గురించి ఈ వీడియోలో మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా వరద బాధితులు ఎవరైతే చూస్తున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ప్రజెంటు 11 జిల్లాల వాళ్ళకి వరదలు వర్షాల వల్ల వాళ్ళైతే ఇంట్లో కూడా ఉండకుండా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళందరినీ కూడా తరలించడం జరిగింది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు వరద అనేది తగ్గింది. కానీ వాళ్ళకందరికీ కూడా ఇంట్లో ఉన్నటువంటి గృహోపకరణ వస్తువులు అంటే మనకు ఫ్రిడ్జ్లు కావచ్చు, సోఫాలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా పాడైపోయాయి. అలాగే ఇంట్లో కూడా చాలా నీళ్ళు వచ్చి బురదతో నిండిపోయింది. అలాగే చాలామందికి కార్లు, ఆటోలు, బైకులు ఇవన్నీ కూడా వాటర్లో అయితే కొట్టుకుపోయాయి. అలా ఎంతమంది అయితే కొట్టుకుపోయినా కూడా కొంతమంది అయితే తీసుకున్నారు. సో అలాంటివన్నీ కూడా ఇప్పుడు రిపేర్లు అయితే వచ్చేసాయి కదా. దానికి సంబంధించి మనకైతే ఒక సైట్ అనేది, వెబ్సైట్ అనేది ఓపెన్ చేశారు. కార్లు, ఆటోలు, లారీ, కార్లు, ఆటోలు మీ దగ్గర ఉన్నటువంటి వెహికల్స్కి సంబంధించి ఎవరైతే కొట్టుకుపోయి తీసుకొచ్చుకున్నారో వాళ్ళకి, కొట్టుకుపోయిన వాళ్ళ గురించి కూడా చెప్తాను, తీసుకొచ్చుకున్న వాళ్ళకి మనకి ఇప్పుడు రిపేర్లు అయితే వచ్చున్నాయి. కొట్టుకుపోయిన వాళ్ళ గురించి కూడా చెప్తున్నానండి. కొంతమందికి అయితే అసలే కొట్టుకుపోయాయి. ఇలాంటి రిపేర్లు అన్నిటికీ కూడా మీకు ఇన్సూరెన్స్ కల్పించి తొందరగా ఆ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు వాహనాలకు సంబంధించి ఇదన్నమాట. ఎవరివైతే వాహనాలు మీ దగ్గర ఉన్నటువంటి ఏ వాహనమైనా కావచ్చు, ఎవరివైతే కొట్టుకుపోయి రిపేర్లుగా ఉన్నాయో రకరకాలుగా జరిగాయి, వాళ్ళకి తొందరగా మీకు ఇన్సూరెన్స్కి సంబంధించి తొందరగా క్లెయిమ్ అనేది జరగడానికి ప్రభుత్వం అయితే మనకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అలాగే చాలామందికి ఇంట్లో ఫ్రిడ్జ్లు, సో చాలా రకాల గృహోపకరణ వస్తువులు అయితే ఉంటాయి కదా, పెద్ద పెద్ద సోఫా సెట్లు కావచ్చు, ఇట్లాంటివన్నీ రిపేర్లు కూడా వచ్చి ఉంటాయి ఫ్రిడ్జ్లు. అవన్నీ కూడా ప్రభుత్వమే ఉచితంగా ఇవన్నీ కూడా రిపేర్లు అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మీ ఇంట్లో ఉన్న వస్తువులన్నిటికీ కూడా మనకు ఉచితంగా ప్రభుత్వం అయితే రిపేర్లు అయితే చేస్తారు. మీ ఇంటికి ప్రతి ఇంటికి కూడా ఆల్రెడీ ఎంక్వైరీ కూడా వచ్చారు. ఎంక్వైరీ వచ్చి మీ ఇంట్లో ఏవే వస్తువులు పాడైపోయాయి, ఇంట్లో ఏ విధంగా ఉంది, అలాగే కిరాణా షాపులకి ఇంకా చాలా రకాల మెడికల్ షాపులు ఇవన్నీ కూడా నష్టాలు అయితే జరిగాయి. వీరందరికీ కూడా ప్రభుత్వం అయితే న్యాయం అయితే చేస్తామని చెప్పారు. అలాగే మనకు నీళ్లు మునిగిపోయిన వారికి ప్రతి ఇంటికి కూడా ఎవరెవరికి ఎంతెంత డబ్బులు ఇస్తారో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాము. బాగా ఎక్కువగా నీటు మునిగిపోయిన ఇళ్ల కోసం వచ్చేసి, అంటే ఎక్కువగా అంటే ఒక మనిషి ఇక్కడ ఒక మనిషికి బాగా ఫుల్గా ఒక ఇంటికి ఫుల్గా వాటర్ వచ్చేస్తుంటాయి కదండి, అంటే కొట్టుకుపోవలేదు, ఫుల్ వాటర్ వచ్చేస్తుంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి వచ్చేసి ప్రతి ఇంటికి 25,000 రూపాయలు అనేది రేషన్ కార్డు కాదండి, మీ దగ్గర ration card ఉన్నా లేకపోయినా, ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ప్రతి ఇంటికి కూడా 25,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పింది. తర్వాత వచ్చేసి కొంతవరకు మునిగిన ఇళ్ళకి కొంచెం మునుగుంటాయి కదండి, అంటే కాళ్ళ వరకు అట్లా వాటర్ వచ్చి ఉంటాయి కదా, అయినా సరే మీకు కింద కొంచెం ఇబ్బందే కదండి వాటర్ వచ్చిందంటే, అట్లాంటి కొంచెంగా మునిగిన ఇళ్ళకి అందరికీ కూడా 10,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ఆటోలు ట్యాక్సీలు రిపేర్లు చేసుకోవడానికి 10,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఇంకా పెద్ద పెద్ద ఉంటే ఇన్సూరెన్స్ అనేది మీరైతే క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. మీరు క్లెయిమ్ చేసుకున్నా సరే ప్రభుత్వం అయితే మీకు 10,000 రూపాయలు అనేది ప్రతి వాహనానికి కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కార్లు, ఆటోలు వాటికి, బైకులకు కూడా ఇస్తారు. బైకులకు 3,000 చొప్పున అయితే ఇస్తామని చెప్పారండి. బైక్ ఉండి ఎవరికైనా రిపేర్లు కనుక వచ్చుంటే వాళ్ళకి 3,000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. అలాగే పంట నష్టపోయిన వారికి, పంటలు ఏవైతే నష్టపోయారో వారందరికీ కూడా గతంలో ఎంతైతే ఇస్తున్నారో దాన్ని డబల్ చేసి పెంచైతే ఇప్పుడు మనకు ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్పారు. సో ఇదన్నమాట మనకు రాష్ట్ర ప్రభుత్వం చేసే సహాయం అనేది. నెక్స్ట్ ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా సహాయం అయితే చేస్తామని చెప్పారు. అది ఇంకా 2 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఎలాంటి సహాయం అందుతుందనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అది కూడా ఇది వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఈ సహాయం అయితే చేస్తుందన్నమాట. సో నేను చెప్పింది మీ అందరికీ కూడా అర్థమైంది కదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో పట్ల ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.